హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు వచ్చేసి ఇంకో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. మన ఛానల్ ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నారు అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మీకు వస్తూ ఉంటాయి. సో సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. సో ఇప్పుడున్న అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో మనకు gold loan తీసుకోవడం అంత ఈజీ అయితే కాదండి. సో ఆర్బీఐ రూల్స్ అయితే కొత్తగా మార్చేసింది. అది ఏంటి ఏమి అని చెప్పి ఎండ్ వరకు చూస్తే మీకు అర్థమవుతుందన్నమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So twenty twenty five R B I rules ప్రకారం మనం gold loan తీసుకోవాలి అంటే చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. సో అది ఎలా అంటే, ఫస్ట్ ఇప్పుడు మనం ఒక షోరూంలో ఒక నగ తీసుకుంటున్నాము అంటే ఆ గోల్డ్ మన ఆర్నమెంట్స్ వచ్చేసి మన నంబర్ మీదనే తీసుకుంటాం కాబట్టి సో మనం వాళ్ళు ఇచ్చిన స్లిప్ కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలి. సో ఎన్ని గ్రామ్స్ తీసుకున్నాము అనేది మనం అక్కడ చూపించవచ్చు అనమాట. సో వాళ్ళకి ఏదైనా మీకు ఒకవేళ లోన్ తీసుకున్న చోట మీరు ఆ గోల్డ్ ఎక్కడ కొన్నారు ఏంటి అనేది స్లిప్ కూడా అడగచ్చు. సో అందుకే ఆ స్లిప్ కూడా జాగ్రత్తగా పెట్టుకోవాలన్నమాట. సో గోల్డ్ జ్యువెలరీ వాళ్ళదా కాదా, షాప్లో వాళ్ళు పేరు మీద కొన్నారా లేదా, ప్యూరిటీ ఎంత ఉంది, సో ఇవన్నీ చూసుకుంటారనమాట వాళ్ళు. సో వాళ్ళు మిమ్మల్ని ఏమైనా అనుమానించినా కూడా మీరు ఆ స్లిప్ చూపించారనుకోండి, మీకైతే లోన్ అనేది ఇస్తారు. సో మీ పేరు మీద అంటే మీ మొబైల్ నెంబర్ మీదనే గోల్డ్ ఆర్నమెంట్ అనేది తీసుకున్నారు అన్నట్టుగా మీకైతే తెలుస్తుందన్నమాట. సో అందుకే పేపర్లో పారేయకుండా భద్రంగా దాచుకోండి. సో ప్యూరిటీ అయితే చెక్ చేస్తారు, హాల్ మార్క్ అయితే కంపల్సరీ చూస్తారండి. సో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో కొత్త రూల్స్ అయితే ఏప్రిల్ నుంచి స్టార్ట్ అవబోతుందంట. సో అందుకే అందరూ జాగ్రత్తగా ఉండండి. మీకు ఈ విషయం ఎక్కడ ఎలా తెలుసండి అంటే, మేము రీసెంట్గానే ఎస్బీఐ బ్యాంక్లో వెళ్ళినప్పుడు వాళ్ళైతే చెప్పారనమాట. సో ఇలాగ మేము ప్యూరిటీ చెక్ చేస్తాము, హాల్ మార్క్ అనేది కంపల్సరీ చూస్తాము, twenty two carats nine one six అని ఉండాలి, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ అయితే ట్రిపుల్ నైన్ అని ఉండాలి. సో ఇలాగా కొన్ని వాళ్ళ అంటే క్యారెట్కి సంబంధించిన హాల్ మార్క్ అనేది ఉండాలన్నమాట, ఎన్ని క్యారెట్స్ ఇది అని చెప్పి. సో చాలామంది ఊర్లలో తీసే వాళ్ళకి అలాంటి హాల్ మార్క్ చూడకుండానే తీసేస్తూ ఉంటారు. ఫర్ సపోజ్ మేమే అనుకోండి, చాలా జ్యువెలరీలకి అయితే అప్పట్లో అంటే మాకు పెళ్ళైన కొత్తలో అయితే అసలు ఆర్నమెంట్ మీద ఇలాగా చిన్న చిన్న హాల్ మార్క్స్ లేకుండేవన్నమాట. సో కానీ దాన్ని అంతా మార్చేసాంలేండి. కానీ మనం జాగ్రత్తగా అయితే ఉండాలి గోల్డ్ జ్యువెలరీ తీసుకున్నప్పుడు. అలాగే ఆ గోల్డ్ జ్యువెలరీ మనకి యూజ్ అవ్వాలన్నా కూడా మనమైతే దాని మీద హాల్ మార్క్ ఉందా లేదా అనేది చూసుకోవాలి మస్ట్ అండ్ షుడ్గా. హాల్ మార్క్ ఉందా, అది ఏ షాప్లో కొన్నామనేది కూడా ప్రతిదీ మెన్షన్ చేస్తున్నారు. సో అదైతే మీరు కంపల్సరీ చూసుకోండి గోల్డ్ జ్యువెలరీ కొన్నప్పుడు. సో అలాగే లోన్ తీసుకొని అది ఏం చేస్తామనేది కూడా వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలన్నమాట. సో ఇప్పుడు మీరు ఒక గోల్డ్ లోన్ తీసుకున్నారు అంటే మీరు ఫర్ సపోజ్ అది ఎందుకు, హౌస్ కోసమా, అలాగే అప్పులు తీర్చడం కోసమా, లేదంటే ల్యాండ్ కోసమా, ఎందుకు లోను అని అడుగుతారనమాట. సో అది కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేయాల్సి వస్తుంది. సో ఎన్నో కోట్లు తిన్న వాళ్ళు హ్యాపీగా బతుకుతున్నారు, కానీ మన బంగారం మనం తీసుకెళ్ళి బ్యాంక్లో పెట్టుకోవాలన్నా కూడా ఎన్ని అసలు ఎన్ని రూల్స్ పెట్టేశారంటే మనం ఒకసారి వెళ్తేనే అర్థమవుతుందన్నమాట. కొన్ని బ్యాంక్స్ అయితే మనకు గోల్డ్ బిస్కెట్స్ పెట్టుకొని అంటున్నాయి, గోల్డ్ కాయిన్స్ కూడా వాళ్ళైతే అలో చేయము అంటున్నారు. సో అందుకే చాలామంది గోల్డ్ జ్యువెలరీ మీదనే ఆధారపడి గోల్డ్ జ్యువెలరీనే తీసుకుంటూ ఉన్నారనమాట. సో లోన్ పెట్టేటప్పుడు మనకి ఇలాంటి సమస్యలు చాలా ఉంటాయి. సో నెక్స్ట్ వచ్చేసి ఇంట్రెస్టింగ్ ప్రా ఇంట్రెస్ట్ ప్రాసెసింగ్ ఛార్జెస్ కూడా అడుగుతారనమాట. ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది, ప్రాసెసింగ్ ఛార్జెస్ అంటే ప్రతిదీ మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తారు. సో మంత్లీ ఇంట్రెస్ట్ కడతారా, ఇయర్లీ ఇంట్రెస్ట్ కట్టాలి అనుకుంటున్నారా అనేది ప్రతిదీ వాళ్ళు మనల్ని అడుగుతారనమాట. ప్రాసెసింగ్ ఛార్జ్ వచ్చేసి బ్యాంకు ఎంత ప్రాసెసింగ్ ఛార్జ్ చేస్తే అంత కట్టాల్సిందే మనము. సో అలా ప్రాసెసింగ్ ఛార్జెస్ కూడా పడతాయన్నమాట. సో మనం ఎందుకు తీసుకుంటున్నాము అప్పు అనేది వాళ్ళకి మెన్షన్ చేయాలి. అలాగే interest plus processing charges, monthly interest కడితేనే బెస్ట్ నాకు తెలిసినంత వరకు. ఇయర్లీ ఇంట్రెస్ట్ కన్నా మంత్లీ ఇంట్రెస్ట్ అనేది బెస్ట్ అనమాట. కొన్ని బ్యాంకులు అయితే ఇంట్రెస్ట్ కట్టకపోతే బంగారం అయితే వేలం వేస్తారు, కస్టమర్కి కూడా ఇన్ఫామ్ చేయరనమాట. సో వాళ్ళు చూస్తారు, ఇన్ని డేస్ తర్వాత వాళ్ళు ఇంట్రెస్ట్ కట్టలేదు అనుకుంటే వాళ్ళకి తెలియకుండా కూడా బ్యాంక్లో వేలం పాట పాడే అవకాశం ఉంది. సో అందుకే మీరు టచ్లో ఉండండి. సో బ్యాంకుకి వెళ్ళి ఒకవేళ ఇంట్రెస్ట్ కట్టారు అంటే yearly two one to two years తర్వాత మీకు రెన్యువల్ ఉంటుంది కదా, సో అలాగా రెన్యువల్ చేసినప్పటికీ మీరు వెళ్ళి అక్కడ అడగండి, సో మా బంగారం ఒకసారి చూపిస్తారా అని చెప్పి. సో అలా చూపించకపోయినా పర్లేదు, జాగ్రత్తగా పెట్టండి అని చెప్పండి. సో మీరు ఉన్నారు అని వాళ్ళకు ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వండి. ఇంట్రెస్ట్లు చూసుకుంటూ ఉండండి. ఇంట్రెస్ట్లు తెలియకుండా బ్యాంక్లో పెట్టేశాం కదా అని మర్చిపోతూ ఉంటారు చాలామంది. సో అలా కాకుండా మంత్లీ ఇంట్రెస్ట్ కట్టేలాగా పెట్టుకున్నారనుకోండి, మీకు తెలియకుండానే మనీ అనేది కట్ అయిపోతూ వస్తుంది. సో అలాగా మీరు ఆన్లైన్లోనే కట్టేసుకుంటూ వచ్చేయచ్చు అనమాట. సో మంత్లీ ఇంట్రెస్ట్ పెట్టుకుంటే. నెక్స్ట్ వచ్చేసి ఎందుకు ఇంత కఠినంగా పెడుతున్నారు అంటే కొన్ని బ్యాంక్స్ చెప్పాను కదా, కస్టమర్కి ఇన్ఫర్మేషన్ కూడా ఇవ్వకుండా అంటే బంగారంని వేలం పాట అయితే పాడేస్తున్నారు. సో అలా జరగకూడదని చెప్పి ఇవన్నీ డీటెయిల్గా అయితే వాళ్ళు కొనుక్కుంటున్నారనమాట, మీరు ఎంత ఇంట్రెస్ట్ కట్టగలుగుతారు అని చెప్పేసి. సో ప్రతిదీ మీరైతే మెన్షన్ చేయండి, టచ్లో ఉండండి బ్యాంకుకి అయితే. నెక్స్ట్ వచ్చేసి లోన్ ఉంటే గోల్డ్ రెన్యువల్ చేయాలి అన్నప్పుడు మనమైతే ప్రాసెస్ ఏంటి ఏమి అనేది ముందు వీడియోలోనే చెప్పాను కదా. సో అలాగే గోల్డ్ రెన్యువల్ చేయాలన్నా కూడా అలాంటప్పుడు వెళ్ళినప్పుడు మీరు బంగారాన్ని ఒకసారి చూసుకోండి, ఏమైనా డ్యామేజ్ అయిందా లేదంటే ఎలా ఉంది బంగారం అని చెప్పి. చాలామంది పెద్ద పెద్ద నగలు తీసుకెళ్ళి పెట్టినప్పుడు కొంచెం డ్యామేజ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయన్నమాట. సో అక్కడ వాళ్ళకి చెప్పండి, సో మాకు బంగారం కొంచెం జాగ్రత్తగా పెట్టండి అని చెప్పేసి. లేదంటే వాళ్ళు వాళ్ళకేం పోతుంది, మంది కదా బంగారు, సో అందుకే చెప్తున్నాను కొంచెం కేర్ఫుల్గా ఉంచమని చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసి కొంతమంది ఇన్సూరెన్స్ కూడా తీసుకుంటారు, గోల్డ్ ఏమైనా పోయినా లేదంటే గోల్డ్ బ్యాంక్లోనే ఏమైనా ఇరిగిపోయినా అలాంటప్పుడు ఇన్సూరెన్స్ కూడా క్లెయిమ్ అయ్యేలాగైతే తీసుకుంటారు చాలామంది. సో దానికి డబ్బులు కట్టాలి. సో మీకు అవసరం ఉంటే తీసుకోండి, అవసరం లేకపోతే వద్దంటే వదిలేయండి. సో అదే చెప్తున్నాను నేను. సో గోల్డ్ మాత్రం జాగ్రత్త అని మాత్రం చెప్పండి ఒకసారి. సో ఒక పాన్ కార్డ్ మీద ఒక గోల్డ్ లోన్ ఉండేలాగానే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనకైతే ఒక పాన్ కార్డ్ మీద ఒక గోల్డ్ లోనే ఉండాలన్నమాట. సో అలాంటప్పుడు అంటే ఇప్పుడు ఇన్ ఇన్ని రోజులు పెట్టిందే ఒక లెక్క, ఇప్పుడు పెట్టబోయేది ఒక లెక్క అనమాట. సో ఇప్పుడు కొత్తగా గోల్డ్ లోన్ తీసుకోవాలి అంటే ఒక పాన్ కార్డ్ మీద ఒకే ఒక గోల్డ్ లోన్ ఉండేలాగైతే చూస్తూ ఉందన్నమాట ఆర్బీఐ. సో గోల్డ్ తీసుకొని కట్టకపోతే ఇంకా అంతే అనమాట. సో మన బంగారు అయితే ఇంక వదులుకోవాల్సిందే అంతే. ఇంట్రెస్ట్ కట్టకపోతే మీరే తీసుకొచ్చి ఎవరికైనా ఎక్కువ లాభం వచ్చేలాగా అమ్ముకోండి. బ్యాంకుకు వదిలేశారనుకోండి, బ్యాంక్ వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు బంగారాన్ని అమ్మేసి. సో అందుకే చెప్తున్నాను, అలా జరగకుండా ఉండాలి అంటే జాగ్రత్తలు ఏం తీసుకోవాలి, గోల్డ్ లోన్ అనేది మనం ఎలా పెట్టాలి, మనం ఎంత జాగ్రత్తగా మనం గోల్డ్ పర్చేస్ చేసినప్పుడు ఎలాంటివి మనం ప్రతిదీ మెన్షన్ చేసుకోవాలి అనేది ఇక్కడ చూద్దాము. ఎలా జరగకుండా ఉండాలి అంటే హాల్ మార్క్ కంపల్సరీ చూసుకోండి షాప్లోనే. సో డిజైన్స్లో ఏమైనా డ్యామేజ్ ఉన్నాయా అనేది కూడా షాప్లోనే one to two times check చేసుకోండి బంగారం కొనేటప్పుడు. షాప్లో తీసుకున్న తర్వాత ఇంటికి తెచ్చేసారనుకోండి మీరు, అది పాత బంగారం అయిపోతుంది. అందుకే చెప్తున్నాను, షాప్లో తీసుకున్నా కూడా అక్కడే టైం ఉంది కాబట్టి చూసి నిదానంగా తీసుకోండి, అవసరపడద్దు, డ్యామేజ్ లేకుండా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఇంట్రెస్ట్ మంత్లీ కట్టడమే బెస్ట్. టూ ఇయర్స్కి ఒకసారి లోన్ అయితే రెన్యువల్ చేయండి. రెన్యువల్ చేస్తారండి టూ ఇయర్స్కి ఒకసారి, మీకు మంచిగా అప్పుడు తెలుస్తుంది అనమాట మంత్లీ ఇంట్రెస్ట్ ఎంత పడుతుంది. సో నెక్స్ట్ ఇంకేదైనా రేటు పెరిగిందనుకోండి మనకి ఎక్స్ట్రా అమౌంట్ అయితే ఇస్తారు. సో అలాగే రెన్యువల్ చేస్తూ ఉండండి. ఆర్నమెంట్స్ని చూపిమనండి, సో ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి ఫస్ట్ ముందుగానే చెప్పేశాను కదా నేను. సో ఇలాంటి జాగ్రత్తలు అయితే ఇప్పుడు ఆర్బీఐ తీసుకోబోతుందండి. మనం కూడా మన వంతు మనం కూడా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడున్న సిచ్యువేషన్లో మనం బంగారం కొన కొనడం ఎంత ఇంపార్టెంటో దాన్ని దాచడం కూడా అంతే ఇంపార్టెంట్. దాచడం మీన్స్ లోన్ పెట్టడము. సో అలాగ లోన్ పెట్టి మనకు ఆ మనీ అనేది యూస్ అవుతుంది కాబట్టి, సో అలాంటప్పుడు మనం మోసపోకుండా ఉండాలి అంటే ఇలాంటి జాగ్రత్తలు అయితే తీసుకోవాలి కంపల్సరీగా. రేపు ఏ సిచ్యువేషన్ వచ్చినా మనం ఫేస్ చేసేలాగా ఉండాలి. సో గోల్డ్ లోన్ పెట్టినప్పుడు కంపల్సరీ అయితే మీరు ఇవన్నీ చూసుకొని పెట్టండి, మంచి బ్యాంక్స్లో పెట్టండి. కొంతమంది ఎక్కువ ఇంట్రెస్ట్ అయినా పర్లేదు, తక్కువ మనీ వస్తుందని కొన్ని బ్యాంక్స్ అంత అమౌంట్ ఇవ్వదన్నమాట. ఫర్ సపోజ్ ఎయిట్ థౌజండ్ ఉన్న గోల్డ్ మనం పెడితే ఫైవ్ టు సిక్స్ థౌజండ్ అలా ఇస్తారు అంతే. సో కొంతమందికి ఏమంటే మనీ అవసరం బట్ అవసరం ఉంది అని చెప్పి ఎక్కువ ఇంట్రెస్ట్కైనా పర్లేదు అని చెప్పి సో కొన్ని చిన్న చిన్న ఫైనాన్స్ కంపెనీస్లో తీసుకెళ్ళి పెట్టేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళు ఎక్కువ ఇంట్రెస్ట్ వేసి మీ దగ్గర ఆ బంగారాన్ని లాగేయాలని ట్రై చేస్తారు. సో అలాంటప్పుడు మీరు మోసపోయే ఛాన్సెస్ ఉంటాయి. తక్కువ ఇచ్చినా పర్లేదు, మేము ఇంట్రెస్ట్ మంత్లీ కట్టేస్తాము అనే వాళ్ళకైతే ఏదైనా బ్యాంక్, మంచి బ్యాంక్స్లో పెట్టుకోండి. సో మీకు సేఫ్టీ కూడా అదే అన్నమాట. సో ఎక్కడంటే అక్కడ పెట్టేసి రేపటికి ఫీల్ అవ్వకుండా ఎక్కువ ఇంట్రెస్ట్లు కట్టి డబ్బుల్ని వేస్ట్ చేసుకోకుండా మనకు తెలిసిన బ్యాంక్లో తక్కువ ఇంట్రెస్ట్ ఉండే బ్యాంక్స్ చూసి పెట్టుకోండి. నైన్ పర్సెంట్ కంపల్సరీ ఉంటుందండి interest, seven to nine percent అనేది. సో అది ఎక్కడ ఏ బ్యాంకులో తక్కువ ఇస్తారు అనేది చూసుకోండి. సో దాని ప్రకారం మీరైతే గోల్డ్ లోన్ వేసుకొని హ్యాపీగా గోల్డ్ లోన్ అయితే తెచ్చేసుకోండి. సో ఇలాంటి రూల్స్ అయితే పాటించాలి ఇంక నుంచి, జాగ్రత్తగా ఉండండి. బాయ్.